అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి టీ గురించి చెప్పబోతున్నాను. మనకు డైలీ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఆర్డిఏ రికమెండెడ్ డైలీ అలవెన్స్, ప్రతిదానికి రోజుకి ఎంత తీసుకోవాలి అని. మీకు కావలసినటువంటి విటమిన్ ఏ, రోజుకి ఎంతైతే విటమిన్ ఏ కావాలో దానికి రెండు వందల శాతం విటమిన్ ఏ మీకు సప్లై చేసేది. అలాగే మీ బాడీకి కావాల్సినటువంటి మ్యాంగనీస్ ఏదైతే ఉంటుందో అది మూడు వందల శాతం సప్లై చేసేది. మీకు కావాల్సినటువంటి ఐరన్ మర్చిపోవద్దు, రక్తహీనత అంటారు చూసారా, ఐరన్ ఫైవ్ హండ్రెడ్ శాతం, ఐదు వందల శాతం సప్లై చేసేది. రోజుకి ఎంత అవసరం దానికి మించి ఐదు వందల శాతం. అలాగే కాల్షియం, మీకు కావాల్సినటువంటి కాల్షియం ఎంతైతే కావాలో దానికి eighty three percent, hundred percent మీకు అవసరమైతే మీకు అవసరమైన దాంట్లో ఎయిటీ త్రీ పర్సెంట్ ఇదే సప్లై చేసేస్తుంది. ఈ ఒక్క టీ ఈ ఒక్క టీ తీసుకుంటే మీ బాడీలో ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. మనం చెప్పుకున్నాం చూసారా, మనకు రెసిస్టెన్స్ పవర్ బాగా పెరగాలంటే, ఇమ్యూనిటీ బూస్టింగ్ కావాలంటే విటమిన్ ఏ కావాలని చెప్పి మనం బాగా చెప్పుకున్నాం. అలాగే ఐరన్ బాగుండాలి, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగుండాలి, అప్పుడే ఈ ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ బాగుంటుంది, మన లంగ్స్ కెపాసిటీ కూడా బాగుంటుంది అని మనం చెప్పుకున్నాం. ఇంతకుముందు వీడియోస్ మనం చెప్పాం కదా ఇవన్నీ. అలాగే బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే కాల్షియం కావాలని కూడా చెప్పుకున్నాం. ఇన్ని కలిపి ఒకే దాంట్లో వస్తే ఒక్కొక్క దానికి ఒక్కో దానికి మనం వేరే వేరేగా తీసుకోవడం అలవాటు ఉంటుంది. కానీ ఇవన్నీ కలిసి ఒక్క దాంట్లోనే వస్తున్నాయంటే దీన్ని మించినటువంటి ఇమ్యూనిటీ బూస్టర్ లేదని చెప్పుకోవచ్చు. ఇది యాంటీ బ్యాక్టీరియల్, ఇది తీసుకుంటే బ్యాక్టీరియా కూడా మన బాడీలో అటాక్ కాదు. ఎటువంటి ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది మన బాడీలోకి అటాక్ కాదు. రెండోది యాంటీ ఫంగల్ అంటారు దీన్ని, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా మనకు రావు. యాంటీవైరల్ ముఖ్యంగా ఇన్నికి ఉన్నదాన్ని మనము వాడకుండా ఎలా వదిలేస్తాం? ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన మనకు తెలిసిందే నిజంగా. కాకపోతే ఏదో వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి మనం తింటాం అనుకుంటాం. గుర్తొస్తుందా ఏమన్నా? బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు అని చెప్పి బిర్యానీలో ఫ్లేవర్ కోసం వేస్తారు చూసారా, the best. ఇప్పుడు నేను చెప్పిన దాని గురించి. బిర్యానీ ఆకు చాలా ఎఫెక్టివ్ యాంటీ ఆక్సిడెంట్, మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్ని విపరీతంగా ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ బిర్యానీ ఆకుతో టీ పెట్టుకోవాలి. ఎప్పుడు మీరు ట్రై చేయనటువంటి కొత్త కొత్త టీలు మేము చెప్తున్నాం. అన్నీ కొత్తగా ఉన్నాయి, ఏంటి అన్నీ కొత్తగా చెప్తారనుకుంటారా? కొత్తది నేర్చుకుందాం. కొత్త ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొత్త సొల్యూషన్స్ మనం వెతుక్కోవాల్సిందే. అందుకే ఈ బిర్యానీ ఆకు టీ బే లీఫ్ టీ అంటారు. దీన్ని తీసుకుంటే మన బాడీకి కావాల్సినటువంటి అంత రిక్వైర్మెంట్ వచ్చేస్తుంది. ప్రతిరోజు ఒకసారి ఈ బిర్యానీ ఆకు టీ పెట్టుకుందాం. దీంతో తీసుకుంటే ఏమవుతుందంటే తీసుకోగానే మొత్తం ఈ మౌత్ దగ్గర నుంచి క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది. దాంతో దానికి సైమిల్టేనియస్గా ఉండేటువంటి ఈ రెస్పిరేటరీ సిస్టంలో ఏదైతే శ్వాసనాళం ఉంటుందో దాంట్లో ఈ ఫ్లమ్ అనేది డిపాజిట్ కాదు, ముందు క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఫ్లమ్ డిపాజిట్ కాకపోతే ఏదైనా సరే బ్యాక్టీరియా వైరస్ ఏదైనా వచ్చినా కానీ అక్కడ ఇన్స్టాల్ అంటే అక్కడ కాలు ఆంచి అక్కడ పాతుకుపోవడానికి అవకాశం ఉండదని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, గుర్తుందా? సో ఆ పని ఇది చేస్తుంది, మొత్తం క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. ముఖ్యంగా స్టమక్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ కలిగి ఒక విధమైనటువంటి ఫ్లేవర్స్ని క్రియేట్ చేస్తుంది. ఆ ఫ్లేవర్స్ మన కింద ఉండేటువంటి లంగ్స్ కింద లోబ్స్, లోయర్ లోబ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఎక్కువ స్టిమ్యులేట్ చేస్తాయి, క్లీన్ చేసుకుంటూ వెళ్తాయి. లంగ్ లోపల ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా ఉన్నా కానీ ఇది క్లియర్ చేస్తుంది. ఒక్కసారిగా బ్లడ్ ఫ్లో అనేది లంగ్కి పెరుగుతుంది. దానివల్ల అక్కడ ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అనేది బాగా జరుగుతుంది. ఆల్వియోలర్ హెల్త్ అనేది మెయింటైన్ అవుతుంది. ఫ్లూయిడ్ లాంటిది ఏదైనా కానీ అక్కడ డిపాజిట్ అయ్యి ఉంటే దాన్ని పూర్తిగా క్లియర్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఇది. దీన్ని తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కానీ అవి కూడా క్లియర్ అయిపోతాయి. మీరు ఒకసారి తీసుకొని చూడండి కంటిన్యూస్గా, మేబీ వన్ డే కాకపోవచ్చు, కంటిన్యూస్గా మీరు వాడండి. వన్ వీక్లో మీ లంగ్స్ కెపాసిటీ మీకు తెలిసిపోతుంది. ప్యూర్ ఆక్సిజన్, అవును నేను ఎక్కువ ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నాను అని మీరే చెప్తారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. ఈ బే లీఫ్ తీ బే లీఫ్ టీ తీసుకుంటే మీకు షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. ఇంకా ముఖ్యంగా కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. L D L L D L levels, V L D L, bad cholesterol, worst cholesterol మనం చెప్పుకుంటాం చూసారా, అటువంటి కొలెస్ట్రాల్ లెవెల్స్ని బాగా తగ్గించేస్తుంది. I B S problem, irritable bowel syndrome ఉన్నా కానీ, పిఎంఎస్ అంటే ప్రీమెన్స్ట్రువల్ సిన్ సిండ్రోమ్ అంటాం, అంటే ప్రీమెనోపాజల్ సిమ్టమ్స్ అని కూడా సిండ్రోమ్ అని కూడా అంటారు. అంటే పీరియడ్స్ ముందు పెయిన్ బాగా ఎక్కువ రావడం, ఆగిపోయేటప్పుడు పీరియడ్స్ పెయిన్స్ ఎక్కువ రావడం, ఇటువంటి సిమ్టమ్స్ ఉంటాయి. వీటికి కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది. ఇవన్నీ ఎక్స్ట్రా బెనిఫిట్స్, అవి తర్వాత మనం మాట్లాడుకుందాం ఇంకోసారి. కానీ ఈ బే లీఫ్ టీ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. బిర్యానీ ఆకు టీ, ప్రతిరోజు బిర్యానీ ఆకు టీ తీసుకుందాం మనం. తీసుకుంటే మన లంగ్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. డైజెస్టివ్ సిస్టాన్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. మెయిన్ సిస్టము ఇప్పుడు డైజెస్టివ్ సిస్టానికి లింక్డ్ లివర్ కూడా ఉంటుంది కదా. ఎక్కడైనా సరే మనం ఆల్రెడీ జస్ట్ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది, తగ్గిస్తుంది అని చెప్తే ఎక్కడ తగ్గిస్తుంది? లివర్లో కదా. అంటే లివర్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ చేసినట్టే కదా అది. ఇంత బాగా అది పనిచేస్తుంది కాబట్టి main liver, lungs, heart, digestive system ఈ నాలుగు కరెక్ట్గా పనిచేస్తుంటే ఇంకా వేరే ఏముందండి? ఇంకా పర్ఫెక్ట్ ఇమ్యూనిటీ మన బాడీలో ఉంటుంది కదా. రెసిస్టెన్స్ పవర్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నట్టే కదా. కాబట్టి ఈ నాలుగింటిని కూడా ఒకటేసారి యాక్టివేట్ చేసి పర్ఫెక్ట్గా పనిచేసేది ఈ బేలీఫ్ టీ, బిర్యానీ ఆకు టీ. కాబట్టి ప్రతిరోజు బిర్యానీ ఆకు టీ తాగండి. డైరెక్ట్గా తాగలేకపోతే దానిలో కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని తాగవచ్చు. ప్లెయిన్గా తాగితేనే యాక్చువల్గా మంచిదని చెప్తాం. ఎలా చేస్తారు ఏముంది, ఒక నాలుగైదు ఆకులు తీసుకోండి. దాన్ని తీసుకొని నాలుగైదు కూడా అక్కర్లేదండి, చాలా ఘాటు ఉంటుంది, మరి మీకు దొరికేదాన్ని బట్టి ఉంటుంది. రెండు నుంచి ఐదు ఆకులు తీసుకోవాలని చెప్తాము. దాన్ని తీసుకొని ఒక కప్పు నీళ్ళలో పోసేసి దాన్ని బాగా మరగ కాచాలి. మరగ కాచాలి ఎందుకంటే ఇది కొంచెం డ్రై దొరుకుతుంది కాబట్టి దాన్ని మరగ కాచేసి దాంట్లో వీలైతే కొంచెం మీరు మిరియాలు మిరియాల పొడి కానీ, లేకపోతే వాము కానీ, లేదంటే దాల్చిన చెక్క కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎఫెక్టివ్గా ఉండాలంటే దాన్ని యాడ్ చేసేసి మరిగిన తర్వాత దాన్ని దించేసి వడగట్టేసి తాగుతూ ఉండడం. తాగితే చాలు, పర్ఫెక్ట్. మనం అనుకున్న అన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. కాబట్టి మిత్రులారా, దీన్ని ఇంక్లూడ్ చేయండి.